ప్రభునంద దేవుని ప్రియులారా మీ అందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేయను ఈ దిన వాక్య న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము చదువుకుందాము సంసాను తిమ్నాథ్నకు వెళ్ళి తిమ్నాథ్లో ఫిలిస్తీల కుమార్తెలలో ఒకతన చూచను అతడు తిరిగి వచ్చి తిమ్నాథ్లో పిలిస్తీల కుమార్తెలలో ఒకని చూచితిని మీరు ఆమెను నాకు ఇచ్చి పెండ్లి చేయవలనని తన తల్లిదండ్రులతో అనగా వారు నీ స్వజనుల కుమార్తెలలోనే కానీ నా జనులలోనే కానీ స్త్రీ లేదనుకుని సున్నతి పొందని పిలిస్తీలలో నుండి కన్యను తెచ్చుకున్నట్టుకు వెళ్ళుచున్నావా అని అతనిని అడిగిరి అందుకు సంసోను ఆమె నాకు ఇష్టమైనది కనుక ఆమెను నా కొరకు తెప్పించమని తన తండ్రితో చెప్పాను అయితే ఫిలిస్తీలకు ఏమైనా చేయుటకై ఎహోవా చేత అతడు రేపబడినన్న మాట అతని తల్లిదండ్రులు తెలుసుకునలేదు ఆ కాలమున ఫిలిస్తీలు ఇస్రాయేలీలను ఏలు ఏలుచుండిరి అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు ఉదమసింహము అతని ఎదుటికి బొబ్బరించుచూ వచ్చెను యహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమయూ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చెను అతడు తాను చేసినది తన తండ్రితోనైనను తల్లితోనైనను చెప్పలేదు అతడు అక్కడికి వెళ్ళి ఆ స్త్రీతో మాట్లాడినప్పుడు ఆమె ఎందు సంసోనకు ఇష్టము కలిగెను కొంతకాలమైన తరువాత అతడు ఆమెను తీసుకొని వచ్చుటకు తిరిగి వెళ్ళుచుండగా ఆ సింహపు కళేబరమును చూచుటకై ఆ వైపు తిరిగినప్పుడు సింహపు కళేబరములో తేనెటీగల గుంపును తేనెయు కనబడగా అతడు ఆ తేనె చేత నుంచుకొని తినుచూ వెళ్ళుచు తన తల్లిదండ్రుల యొద్దకు వచ్చి వారికి కొంత నీయగా వారును తినిరి అయితే తాను సింహపు కళేబరంలో నుండి ఆ తేనెను తీసిన సంగతి వారికి తెలియజేయలేదు అంతటా అతని తండ్రి ఆ స్త్రీని చూడబోయినప్పుడు సంసోను విందు చేశాను అచ్చటి పెండ్లి కుమారులు అట్లా చేయట మర్యాద వారు అతని చూచినప్పుడు అతని యొద్ధ నుండుటకు ముప్పది మంది స్నేహితులను తోడుకొని వచ్చిరి అప్పుడు సంసోను మీకిష్టమైన ఎడల నేను మీ ఎదుట ఒక విప్పుడు కథను చే వేసేదను మీరు ఈ విందు జరుగు ఏడు దినములలోగా దాని భావమును నాకు తెలియజేసిన ఎడల నేను ముప్పది సన్నపు నారబట్టలను ముప్పది దుస్తులను మీకు ఇచ్చేదను మీరు దాని నాకు తెలపలేకపోయిన ఎడల మీరు ముప్పది సన్నపు నారబట్టలను ముప్పది దుస్తులను నాకు ఇవ్వవలనని వారితో చెప్పగా వారు మేము ఒప్పుకొందుము నీ విప్పుడు కథను వేయుమని అతనితో చెప్పిరి కాగా అతడు బలమైన దానిలో నుండి తీపి వచ్చెను తిను దానిలో నుండి తిండి వచ్చెను అనను మూడు దినములలోగా వారు ఆ విప్పుడు కథ భావమును చెప్పలేకపోయిరి ఏడవ దినమున వారు సంసోను భార్యతో ఇట్లనిరి నీ పెనిమిటి ఆ విప్పుడు కథ భావమును మాకు తెలుపునట్లు అతని లాలన చేయుము లేని ఎడలా మేము అగ్నివేసి నిన్ను నీ తండ్రి ఇంటివారిని కాల్చివేసేదము మా ఆస్తిని స్వాధీనపరచుకునుటకే మమ్మను పిలిచిదిరా అనిది కాబట్టి సంసోను భార్య అతని పాదముల యొద్ద పడి ఏడ్చుచు నీవు నన్ను ద్వేషించితివి కానీ ప్రేమింపలేదు నీవు నా జనులకు ఒక విప్పుడు కథను వేసితివి దాని నాకు తెలుపవైతివి అనగా అతడు నేను నా తల్లిదండ్రులకైనానో దాన్ని తెలుపలేదు నీకు తెలుపుదునా అని అన్నప్పుడు ఆమె వారి దినములో ఏడింటనో అతని యొద్ ఏడ్చుచూ వచ్చెను ఏడవ దిన దినమున ఆమె అతని తొందర పెట్టినందున అతడు ఆమెకు దాన్ని తెలియచేయగా ఆమె తన జనులకు విప్పుడు కథను తెలిపెను ఏడవ దినమున సూర్యుడు అస్తమింపక మునుపు ఆ ఊరి వారు తేనె కంటే తీపి అయినదేది సింహం కంటే బలమైనదేది అని అతనితో అనగా అతడు నా దూడతో దున్నకపోయిన ఎడల నా విప్పుడు కథను విప్పలేక యుందురని వారితో చెప్పాను యహోవా ఆత్మ అతని మీదికి మరలారాగా అతడు ఆస్కెలోనుకు పోయి వారిలో ముప్పది మందిని చంపి వారి సొమ్మును దోచుకొని తన విప్పుడు కథ భావమును చెప్పిన వారికి బట్టలను ఇచ్చాను అతడు కోపించి తన తండ్రి ఇంటికి వెళ్ళగా అతని భార్య అతడు స్నేహితునిగా భావించుకొనిన అతని చెలికాని కీయబడెను